మా మీద వచ్చి నిన్న నిందలు వేయడం. ఈ ప్రభుత్వాన్ని ఎందుకు ఇచ్చారు? గత ప్రభుత్వం మంచి చేసిన చెడ్డ చేసిన పక్క పెడితే నువ్వు ఉద్ధరిస్తావని కదా, మీరు ఉద్ధరిస్తారని కదా మీకు మీకు అధికారం ఇచ్చారు అని చూస్తే ఓ ఒక వంద సార్లు వచ్చి చంద్రబాబు నాయుడు గారి పేరు, ఒక డెబ్బై ఐదు ఎనభై సార్లు వచ్చి లోకేష్ గారి పేరు, ఒక యాభై సార్లు వచ్చి నరేంద్ర మోడీ గారి పేరు, ఒక ఇరవై సార్లు వచ్చి పవన్ కళ్యాణ్ గారి పేరు. ఇదే అసలే ఏ సెక్షన్ కూడా రైతాంగానికి సంబంధించి బడ్జెట్ లాస్ట్ ఇయర్ ఎన్ని సమస్యలు వచ్చాయి, ఎంత ఇబ్బందులు వచ్చాయండి రాష్ట్రంలో? ఏ ఒక్కదానికైతే మద్దతు ధర ఇచ్చిన నేపథ్యం ఉందండి? పొగాకు కానీ, కోకోకు కానీ, మిర్చికి కానీ, మామిడికి కానీ, జొన్నలకు కానీ, ఎక్కడైనా సరే మార్కెట్ ఇంటర్వెన్షన్ చేశారా? చేయలే. గొప్పగా చూపెడతారు, మేము వచ్చి నాలుగు వందల కోట్లతో చేసామని చెప్పి. అక్కడ ఎలాంటి వీధిలో రైతులు చెప్తారు? అంతా కూడా అంకెల గారడి, వాస్తవికత పూర్తిగా లేదు. ప్రభుత్వం బాధ్యత. రైతు రైతు వచ్చి ఒక పంట వేస్తే పంటను వచ్చి పర్వాలేదు, నాకు ఈ ప్రభుత్వం మద్దతు ధర ప్రకటించింది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, ఒకవేళ బయట మార్కెట్లో లేకపోతే ప్రభుత్వం దీన్ని కొని మమ్మల్ని ఆదుకుంటుందని ఒక ధైర్యం స్థైర్యం ఉండాలి. పోయింది ఆ ధైర్యం స్థైర్యం. ఈ బడ్జెట్తో అసలు పోయింది. ఈ బడ్జెట్లో ఈ అంకెల వల్ల చూస్తే అసలు ఆ స్థైర్యం ఆ ధైర్యం అని పోయాయి, గాలి కొట్టిపోయాయి. మహిళల కోసం వచ్చి ఒక్కొక్క ఇంట్లో అంటే ఒక్కొక్క ఎంటర్ప్రీనియర్ని ఒక పారిశ్రామిక తయారు చేయాలనేది వాళ్ళ ఆకాంక్ష అంట. చంద్రబాబు నాయుడు సింపుల్గా ఆ నాయకులు అడుగుతున్నాను, ఇంతకుముందు వచ్చి డ్వాక్రా సంఘాలను బలోపేతం చేస్తూ మహిళలు వచ్చి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలని, చేదోడుగా ఉండాలనే కుటుంబానికి, తద్వారా వారిలో ఒక ఎంటర్ప్రీనర్షిప్ పెరగాలని ఆ కార్యక్రమాన్ని గత ప్రభుత్వాలు చేశాయి.
ఎప్పటి నుంచో గత ప్రభుత్వంలో మా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అయితే అంతకుముందు స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు వచ్చి వాళ్ళకి ఇస్తున్న వడ్డీ రాయితీల్లో పావుల వడ్డీ పెట్టారు. ఆ తర్వాత ప్రభుత్వం వచ్చి సున్నా వడ్డీ చేసింది. అది వచ్చి ఆ తర్వాత వచ్చిన చంద్రబాబు నాయుడు కానీ దాన్ని కొనసాగించారు. అదే జగన్మోహన్ రెడ్డి గారు అయితే టెన్షన్గా ఎక్కడ ఒక రోజు కూడా గ్యాప్ లేకుండా హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ సున్నా వడ్డీని డిబిటీ ద్వారా వాళ్ళకి ఇచ్చేవారు. పద్ద పంతొమ్మిది నెలల కాలం అయింది. అసలు ఆ స్కీమ్ ఉందో, ఆ స్కీమ్ పోయిందో, ఆ సున్నా వడ్డీ ఏమైందో, పోనీ దాని బదులు ఇంకేదైనా కార్యక్రమం తీసుకొచ్చారంటే చెప్పిన పాపాన్న కానీ, లేదా ఆ సంఘాలు మేము వచ్చి గుర్తించలేదని చెప్పిన మాట కానీ, దానికి కేటాయింపులు కానీ ఇవ్వలేదు, కేటాయింపులు లేవు. మరి నువ్వు ఏ విధంగా నువ్వు ఎంటర్ప్రీనర్స్ని పారిశ్రామికం తయారు చేస్తావు? చంద్రబాబు నాయుడు గారు చెప్పండి, ఇది మోసం కదా. ఇలాంటివి ఒకటి కాదు రెండు.